వాసవిక్లబ్ కైలాసగిరి ఆధ్వర్యంలో 24వ తేదీన బోసు రోడ్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆవరణలో Basavatarakam Indo American cancer hospital సౌజన్యంతో ఉచిత క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ పరీక్షా శిబిరం జరుగుతుందని వాసవిక్లబ్ కైలాసగిరి చార్టెడ్ ప్రెసిడెంట్ శ్రీకాకుళం లక్ష్మీనారాయణ తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆవరణలో వాసవిక్లబ్ కైలాసగిరి ఆధ్వర్యంలో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ పరీక్షా శిబిరం నిర్వహిస్తున్నట్లు Kailasagiri chartered president Srikakulam Lakshminarayana, president Chunduri Venkata Sivaprasad తెలిపారు. ఆదివారం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించి తగిన వైద్య సలహాలు కూడా ఇవ్వడం జరుగుతుందని వారు తెలిపారు. పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. వీరితో పాటు సెక్రటరీ కొత్తమాసు వినోద్, ట్రెజరర్ చుండూరి రఘురాం గుప్తా ఉన్నారు.
రేపు రాబోయే ఆదివారం రోజున Basavatarakam Indo American cancer hospital Hyderabad వారిచే మా వాసవిక్లబ్ కైలాసగిరి ఆధ్వర్యంలో tenali బోస్ రోడ్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఉచిత క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ శిబిరం, అలాగే సుమారుగా 10,000 రూపాయలు విలువైనటువంటి క్యాన్సర్ వ్యాధి పరీక్షలు మా వాసవిక్లబ్ కైలాసగిరి ద్వారా పూర్తి ఉచితంగా మన tenali పరిసర ప్రాంత వాసులకి ఏర్పాటు చేస్తున్నామండి. ఇవాళ రోజున ప్రతి ఒక్కరికి కూడా జలుబు, దగ్గు, జ్వరం ఏ విధంగా అయితే వస్తున్నాయో క్యాన్సర్ వ్యాధి కూడా విరివిగా పెరిగిపోయిందండి. మన దురదృష్టం ఏంటంటే క్యాన్సర్ వ్యాధికి ఎటువంటి లక్షణాలు కూడా ముందుగా తెలియటం లేదు. అది పూర్తిగా ఫోర్త్ స్టేజీ, ఫైనల్ స్టేజీకి వచ్చిన తర్వాతే జనాలకి తెలుస్తూ ఉంది. సో అందువల్ల మనందరికీ కూడా ఈ క్యాన్సర్ వ్యాధి పట్ల అవగాహన కల్పించి ఎటువంటి చిన్న సందేహం ఉన్నా సరే ఈ క్యాన్సర్ వ్యాధి నివారణకి ఆ పరీక్షల అనంతరం తగిన వైద్య సలహాలు తీసుకొని tenali పరిసర ప్రాంత వాసులందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలనుకుంటున్నాం. అలాగే.